మిత్రులారా, అవినీతి మరియు బంధుప్రీతి ఇంకా బుజ్జగింపుల్లో నిలువెల్లా మునిగిన ఇండియా కూటమి నేతలు బెదిరిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమ అసలు సిసలు మేనిఫెస్టో బయటకు తీశారు. నేను వాళ్ల బంధుప్రీతిపై ప్రశ్నలు సంధిస్తుంటే వాళ్ళిప్పుడు ఏమంటున్నారో తెలుసా? మోడీకి అసలు కుటుంబమే లేదంటున్నారు. ఇక రేపేమంటారంటే, మీరెప్పుడూ జైల్లో శిక్షే అనుభవించలేదు కాబట్టి మీరు రాజకీయాలకి అనర్హులని కూడా అంటారు. నా telangana సోదర సోదరీమణులారా, నా జీవితం తెరిచిన పుస్తకంలాంటిది. మీ అందరికీ, దేశ ప్రజలకు నేనేంటో బాగా తెలుసు. నన్ను అర్థం చేసుకున్నారు. నా ప్రతి క్షణానికి సంబంధించిన సమాచారం దేశానికి తెలుసు. ఒక్కోసారి నేను చాలా రాత్రి వరకు పనిచేసిన విషయం బయటికొచ్చినప్పుడు దేశంలోని లక్షల మంది నాకు స్వయంగా లేఖలు రాస్తారు, మీరింతగా పనిచెయ్యకండి, కాస్త విశ్రాంతి తీసుకోండి అని. ఇది ఇది ప్రేమ. సోదర సోదరీమణులారా, ఒక కల కోసం నేను చిన్నప్పుడు ఇల్లు వదిలాను. నేను నా ఇల్లు వదిలినప్పుడు ఒక కల సాకారం కోసమే ముందుకెళ్లాను. నేను కేవలం దేశ ప్రజల కోసమే జీవిస్తానని, నా జీవితంలోని ప్రతి క్షణం కేవలం మీకోసమే అర్పించాలి అని. నాకు వ్యక్తిగతంగా ఎలాంటి కలలు ఉండవు, ఎందుకంటే మీ కలలే నా సంకల్పం కావాలనుకున్నాను.
నా జీవితం అంకితం చేస్తాను మీరు కన్న కలలు నెరవేర్చడానికి, మీ పిల్లల భవిష్యత్తును ఉజ్వలం చెయ్యడానికి. అందుకే దేశంలో కోట్లాది మంది ప్రజలు నన్ను తమవాడిగా అనుకుంటున్నారు. తమ కుటుంబంలోని ఒక సభ్యుడిలా నన్ను ప్రేమిస్తున్నారు. అందుకే నేను చెబుతున్నాను, నూట నలభై కోట్ల దేశ ప్రజలే నా కుటుంబం అని. ఈ యువత వీళ్లే నా కుటుంబం. ఈ దేశంలోని కోట్ల మంది కూతుళ్ళు, తల్లులు, చెల్లెళ్ళు వీళ్లే మోడీ కుటుంబం. ఈ దేశంలోని ప్రతి పేదవాడు నా కుటుంబ సభ్యుడే. దేశంలోని కోట్ల మంది పిల్లలు, పెద్దలు అందరూ మోడీ కుటుంబమే. ఎవ్వరూ లేని అనాథలు కూడా మోడీ కుటుంబ సభ్యులే, నా కుటుంబ సభ్యులే. మోడీ వాళ్ల మనిషే. నా భారతదేశం నా కుటుంబం, నా భారత్ నా కుటుంబం అనే భావనతోనే, ఈ విస్తృతమైన భావనతోనే నేను కన్న కలల్ని సంకల్పంగా భావించి నిజం చెయ్యడానికి మీకోసం జీవిస్తున్నా, మీకోసం శ్రమిస్తున్నా, మీకోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటాను. అందుకే ఈరోజు మొత్తం దేశం ఒకే స్వరంతో అంటోంది, నేను మోడీ కుటుంబ సభ్యున్నని, నేను మోడీ కుటుంబ సభ్యున్నని, నేనే మోడీ కుటుంబం. మీరు కూడా నాతో పాటు అనండి, నేనే మోడీ కుటుంబం, నేనే, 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 నేనే మోడీ కుటుంబం, నేనే, నేనే, నేనే.